ఇప్పుడు మనం పీవీసీ సీలింగ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాము. సార్, ఇది ఏంటి సార్, సీలింగ్ అని ఉంది ఇక్కడ, వాల్ ప్యానల్స్ అని?
అవునమ్మా, ఇది సీలింగ్ వేసి వాల్ వేసమ్మా. ఈ ప్యానల్స్ ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ విడ్త్ ఉంటుందమ్మా, టెన్ ఫీట్ హైట్ ఉంటుంది. మార్కెట్ దొరికే అన్ని కూడా ఏంటంటే ఇలా ప్రెస్ చేస్తే మామూలుగా ఇరిగిపోతాయంటే అమ్మా. ఆ panel weight one and half K G, two K G కంటే ఎక్కువ ఉండదమ్మా. మా దగ్గరకి ఫైవ్ ఐదున్నర కేజీలు వెయిట్ ఉంటుంది ప్యానల్. దీని మీద కారు ఎక్కి తొక్కినా, మనిషి ఎక్కి తొక్కినా ఏం కాదమ్మా. కస్టమర్ గమనించండి, ఓన్లీ ప్యానల్ సైజ్ కాదు ఇది. మా సిక్స్ ఎంఎం, మార్కెట్ ఎయిట్ ఎంఎం కూడా దొరుకుతాయి. ప్యానల్ ఎంత లావు ఉంది కదా, ఎంత వెయిట్ ఉందని కావాలి మనకి ఇంపార్టెంట్. చాలా మంది అంటారు, మా- దాని మీద సన్న కనపడుతుంది అంటారు, కానీ వెయిట్ ఇంపార్టెంట్. ప్యానల్ వెయిట్ చూడండి. Market one and half two K G ఎక్కువ దొరకని చెప్పాను. ప్లస్ వాటికి వీటికి కంపేర్ చేస్తే ఈ సైజ్ దొరకదు. మార్కెట్ దొరకని ఎయిట్ ఇంచెస్, టెన్ ఇంచెస్ దొరుకుతాయమ్మా. మార్కెట్ చాలా మంది ఆదరించారు. ఇది వాల్ కేసు ప్యానల్ వాల్ వాల్ కేసు plus ceiling case. ఇక్కడ మేము వాల్ కేసు చూపించానమ్మా.
ఓకే
కొంతమంది పాలిగ్రానైట్ షీట్ వేసుకోలేదు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది వేసుకుని హండ్రెడ్ రూపీస్ విత్ ఫిట్టింగ్ మొత్తం అయిపోతుంది. ఇది కూడా టెంపరీ ఆఫీసులో కానీ ఎక్కడ కానీ ఎక్కువ మట్టుగా వాడుతూ ఉన్నారు వీటిని.
ఓకే
ప్లస్ వీటి క్వాలిటీ అని చెప్పాను. బ్యాక్ సైడ్ ప్యూర్ వైట్ రావాలి దీంట్లో, వైట్ బేస్.
ఓకే
మార్కెట్ దొరకని రీసైకిల్ వచ్చి వీటిని ఎక్కువ వాడతారు, ఒరిజినల్ పీవీసీ వాడరు. ప్లస్ పైన ఫిలిం చూడండి, ఎంత ఫిలిం నీట్గా వచ్చేసిందో.
ఓకే
నేను చెప్పాను, దీన్ని తొక్కి మనిషి నుంచి ఏం కాదని.
ఓకే
మీకు ఏది చూపిస్తా చూడండి, దీని మీద నుంచుంటే చూడండి.
ఓకే.